సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శుక్రవారం 45వ వార్డులో ఆహార భద్రత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల సభ సమావేశంలో కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ మాట్లాడుతూ అర్హులైన వారందరూ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకొనుటకు, ఇంటి స్థలం కొరకు, రైతు భరోసా వంటి పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. సభ సమావేశానికి ముఖ్య అధికారిగా ఈఈ కిరణ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 45వ ward Congress party incharge Garapati Venkatreddy, ward అధికారులు జి ఉపేంద్రచారి, శ్రీనాథ్, పెద్దిరెడ్డి కృష్ణ, ఆర్పీలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సభ్యులు ఎవరైనా ఉంటే వేదిక మీదకి రండి. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడినటువంటి ఆహార భద్రత కార్డులు మరియు ఇందిరమ్మ ఎవరైతే అర్హత కలిగి ఉండి మేము ఇప్పుడు చదవబోయే జాబితాలో పేరు గనక ఉండి ఉంటే వారు కొత్తగా ఇప్పుడు దరఖాస్తు చేయవలసిన అవసరం లేదు. ఇది మీకు స్పష్టంగా వార్డు సభ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఇందిరమ్మ ఇళ్ల కోసం కూడా ఎవరిదైతే మేము చదవబోయే జాబితాలో పేరు లేదో వారు మాత్రమే అక్కడ వార్డు సభలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ నందు వారు మీకు దరఖాస్తు ఫారాలు ఇస్తారు. ఆ దరఖాస్తు ఫారాలు పూర్తిగా సవివరంగా నింపి ఫోన్ నెంబర్లు కూడా కొంచెం దయచేసి పనిచేసేటి ఈ అందుబాటులో లేని ఇబ్బంది పెట్టి మళ్ళీ మీకు సమాచారం మేము చేరవేయలేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు దయచేసి స్పష్టంగా నెంబర్లు. ఈనాటి వార్డు సభ యందు ముందుగా లబ్ధిదారుల యొక్క రేషన్ కార్డుల యొక్క లబ్ధిదారుల, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల యొక్క జాబితా, అంటే దరఖాస్తుదారులే వాళ్ళు ఎలిజిబులా ఇనెలిజిబులా అనే తర్వాత మేము వార్డు సభలో ప్రజల ఆమోదం. రోహిత్ లక్ష్మి, పుప్పాళ్ళ శ్రీ లలిత, ఆరు సుజాత, మాడుగుల విజయలక్ష్మి, గుంచంతి యాదలక్ష్మి, మాటేపల్లి శ్రీధర్, ఎస్కే నజియా, భర్త పేరు సుబాని, ప్రజాపతి ఇందిర, బుదేశ్, ముదులాగర్ సంధ్య, కుక్కుడపు వెంకట నరసింహ, గుండా ఉషారాణి, సుధాబత్తుల మల్లీశ్వరి, పూజారి జ్యోతి, కంచర్ల రుక్మిణి, తలారి మమత, అస్రపున్నిసా బేగం, షేక్ అయ్యే. మన ఈ గారికి స్వాగతం, సుస్వాగతం.
నరహరిమూర్తి, ఉల్లి నవ్య, పోలే ఓకే, సిద్ధార్థు టంకిన్. ఒకవేళ దయచేసి పేర్లు అంటే ఇందులో కొన్ని కొన్ని వెరైటీ ఉంటాయి కాబట్టి కొన్ని మీరు కూడా చెప్పొచ్చు, తప్పే లేదు. వర్తక సంఘం అధ్యక్షులు గండూరి కృపాకర్ గారు మాట్లాడారు.
Thank you చారి గారు. దాదాపు 2 గంటలైందా మనం వెయిట్ చేయబట్టి ఇక్కడ అందరికీ నిద్ర వస్తున్నట్టుంది. భద్రత కార్డులు మరియు ఇందిరమ్మ గృహాలు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు పేర్లు చదివి ఉంటారు ఆల్రెడీ. లేని వారు ఈ లిస్టులో ఇప్పుడు చెప్పని వారు మాత్రమే అప్లై చేసుకోండి. మీకు ఆహార భద్రత కార్డులు అనేది ఒకటైతే ఇందిరమ్మ గృహాలకి 2. అదేవిధంగా ఎవరికన్నా 100 గజాల లోపు ప్లేస్ ఉంటే వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అది కూడా ఉన్నది మనకి 5 లక్షల రూపాయలు ఎవరికైతే 100 గజాల లోపు ప్లేస్ ఉన్న వారికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. కావున వారు కూడా అప్లై చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా ముందుకు తీసుకొచ్చినటువంటి ఏఈ గారికి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు మన 45వ వార్డుకి మన సూర్యాపేట పట్టణ ఏఈ కిరణ్ గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా మన మధ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా కృష్ణ గారు మరియు మిగతా అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నందుకు వారందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను సభాపూర్వకంగా. పేదలకి ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో ఆహార భద్రత రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ గృహాలు ఎవరికైతే నీడ లేదో ఇల్లు నీడ వారు ఖచ్చితంగా మరోసారి అప్లై చేసుకోవచ్చు. ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. వార్డు ఆఫీసర్ మన దగ్గరే ఉంటారు. నిదానంగా అప్లై చేసుకోండి, కంగారు ఏం లేదు. అప్లికేషన్స్ ఇక్కడ మేడం ఇస్తుంది, ఆర్పి విజయ్ గారు. ఈ అప్లికేషన్స్ ఫుల్ చేసుకోండి. ఎవరన్నా మీ దానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు కానీ ఇంకా ఏ ఇతరత్రాలు తీసుకురాకపోయినా ఈ రోజు కాకపోతే రేపైనా మనం వార్డు ఆఫీసర్కి అందించవచ్చు. కాబట్టి ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. అయ్యో నేను ఫోటో తీసుకురాలేకపోయినా, అయ్యో నేను ఆధార్ కార్డు తీసుకురాలేకపోయినా, రేషన్ కార్డు తీసుకురాలేదు, ఈ విధంగా జిరాక్స్ తీసుకురాలేకపోయినా, అట్లా ఆ విధంగా ఏమైనా ఉన్నా కూడా తొందరపడకండి. అందరూ కూడా మంచి సమయం పాటించి అప్లికేషన్ తీసుకొని ఈ అందరూ కూడా మళ్ళీ రేపు మన ఆఫీసర్లు మీ ఇంటికి వచ్చి సర్వే చేస్తారు. మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
45వ వార్డు ప్రజలందరికీ మా మున్సిపాలిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీకు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని సజావుగా, సైలెంట్గా, శ్రద్ధగా వింటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి మీ వైపు నుంచి చూస్తున్న సహకారం మాకు చాలా ఆనందంగా ఉంది. సో మీకోసమే ఈ కార్యక్రమము, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల గురించి మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇప్పటి వరకు మా వార్డ్ ఆఫీసర్ గారు మీకు గత ప్రజాపాలనలో మరియు మీ సేవ ద్వారా కానీ ఇంకా ఇతరత్ర ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడైనా అప్లై చేసి ఉంటే వాళ్ళందరి లిస్టు కూడా చదవడం జరిగింది. ఎవరైతే ఆ లిస్టులో పేర్లు లేరో వారి కోసం స్పెషల్ హెల్ప్ డెస్క్ ఈడ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు మీరు విన్న పేర్లలో మీ పేరు లేనట్టయితే ఎటువంటి సంకోచం, సందేహం లేకుండా మీరు వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు. రేపటి నుంచే వీటికి సంబంధించిన స్క్రూటినీ, పరిశీలన జరుగుతుంది. అర్హులందరికీ కూడా మీకు లబ్ధిదారులుగా లిస్టు వచ్చి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ హెల్ప్ డెస్క్ దగ్గర మీ ఎవరైతే మీ వీటిలో చదివిన వాళ్ళలో మీ పేర్లు లేవో వారందరినీ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇది నిరంతర ప్రక్రియ. ఎవరైనా ఇంకా మన కాలనీలో ఎవరైనా మిస్ అయి ఉంటే కూడా మన మున్సిపాలిటీలో ఒక స్పెషల్ ప్రజాపాలన హెల్ప్ డెస్క్ నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందుబాటులో ఉంటారు. ఎవరైనా తొందరపడకుండా అన్ని ఫామ్స్.